వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. గాడిద పాలు ఇమ్యూనిటీ పవరు, చిన్నపిల్లలకి సొసైటీలో మంచి ఇమ్యూనిటీ పవర్ అనేటువంటి ఒక థింకింగ్తో నేను ఆ పేద రైతులకి సంఘీభావంతో వాళ్ళతో కలిసి నేను అమౌంట్ పెట్టి ఇన్వెస్ట్మెంట్, నేను ఒక్కనే ఒక ఇరవై ఆరు లక్షలు, నా స్నేహితులు కుప్పంలో ఉన్నటువంటి స్నేహితులు ఒక ముగ్గురు కలిసి అందరం కలిసి యాభై ఆరు లక్షలతో పెట్టామండి.
ఓకేనా? సరే.
పాపం వాళ్ళు ఈరోజు వాళ్ళు మోసపోయి వాళ్ళు అన్యాయం అయిపోయి, నా స్నేహితుల్లో ఒక అతని తమ్ముడు స్కూల్లో హాల్ టికెట్ ఫీజు కట్టలేక నలభై వేల రూపాయలు కట్టలేక సూసైడ్ చేసుకునే పరిస్థితిలో ఉంటే ఇక నాకు తట్టుకోలేక ఇక నేను వచ్చాను సార్ మీ అందరి దగ్గరికి.
హలో, ఓకేనా?
ఇట్లా ఎంతోమంది బాధితులు ఇక్కడ ఉన్నాము. ఇదేంటంటే తిరునల్వేలి, తమిళనాడు తిరునల్వేలి అనే డిస్టిక్లో ముక్కుడాల్ అనేటువంటి ఒక విలేజ్లో యు బాబు అనేటువంటి అతను ఒక ఐదుగురు కలిసి చేసినటువంటి ఫోర్జరీ స్కామ్ ఇది. ఫోర్టీన్త్ మే రెండు వేల ఇరవై రెండులో ఐఏఎస్ కలెక్టర్ గారు విష్ణు వేణుగోపాలన్ గారి చేత ఇనాగ్రేషన్ చేయించారండి. Donkey పాలు రైతులకి అట్రాక్షన్ చేసి ఈ రెండు వేల రెండు మేలో వాళ్ళు ఇనాగ్రేట్ చేసిన తక్షణం ఏం చేశారంటే వీళ్ళు యూట్యూబ్లో ఎక్కువ పబ్లిసిటీ చేశారు కావాలని. ఒక కలెక్టర్ గారు, ఒక ఐపీసీ పీనల్ కోడ్లో ఉన్నటువంటి ఒక హానరబుల్ పర్సన్లో ఉన్నటువంటి ఒక మంచి మనిషిని ఇన్వైట్ చేసి ఆయన్ని బూచిగా వాడుకొని ఈ దుర్మార్గులు ఇక్కడ ఐదుగురు ఎవరెవరైతే ఉన్నారో, యు బాబు, ఇతను యు బాబు అండి, అతనే main fraud forgery.
హలో.
Next Giri Sundar, Giri Sundar ఈ రోడ్డు కోయంబత్తూరులో ఉంటాడు, బెంగళూరులో ఉంటాడు, మార్కెటింగ్ చేస్తాడు. నెక్స్ట్ ఈ ఈ అమ్మాయి పేరు సోనికా రెడ్డి, ఈ అమ్మాయి తిరుపతి వైస్ ప్రెసిడెంట్. సో రైతుల దగ్గర నుంచి డబ్బులు కలెక్ట్ చేయడం, డిపాజిట్స్ దగ్గర పంపించడం.